Welcome to my channel. మీరు చూస్తున్నారు కదా, ఈ చెట్టే జానా పళ్ళ చెట్టు అంటారు అనమాట. ఇవి మనకి రెగ్యులర్గా దొరికే ఫ్రూట్స్ కాదు. ఇవి పళ్ళు ఫారెస్ట్లోనే, అడవుల్లో, అట్లా కొండల మీదే దొరుకుతాయి అన్నమాట. చూసారా, ఇవి లోపల చిన్న ఇత్తనం కూడా ఉంటుందన్నమాట. పచ్చికాయలు అయితే పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటాయి, పండువి అయితే నల్లగా అవుతాయి అన్నమాట. ఈ విధంగా ఇవి తీయగా ఉంటాయి కాయలు. లోపల విత్తనం ఉంటుంది, నవలగని వాళ్ళు నవలేసి తినేయచ్చు. స్వీట్స్గా బాగానే ఉన్నాయి. చూడండి ఈ ఫ్రూట్స్ ఇవేంటియో నాకైతే పేరు తెలీదు. తింటుంటే బాగానే ఉన్నాయి, స్వీట్గా ఏదో ఫ్లేవర్ డిఫరెంట్ ఫ్లేవర్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవి కూడా. చూస్తున్నారుగా, కాయలు చాలా తక్కువ ఉన్నాయి ఈ సంవత్సరం, మరి ఎందుకో. అంటే ఇంకా టైం కాలేదేమో బహుశా, అన్ని పిందెలు ఎక్కువ ఉన్నాయి.